హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. పొద్దున్నే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే రోజు ఒకే రకంగా ఉండదు, రోజు మారుతూ ఉంటుంది. పొద్దున్నే అయితే వాకులుడిచి ముగ్గు పెట్టేశాను. తర్వాత ఉప్పు నీళ్ళల్లో తోటకూర మెంతికూర నానబెట్టాను. ఒక పెద్ద వంకాయ పచ్చడి కోసం అక్కడ కడిగేసి పెట్టానండి. దోశ పిండి రాత్రి గ్రైండర్ వేశాను, అది ఫర్మెంట్ అయింది కదా పొద్దున్నకి కొంత తీసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పొద్దున్నే నేను ఎంప్టీ స్టమక్ తోటి అయితే నేను లెమన్ వాటర్ తాగుతానండి. చూడండి, నైట్ శుభ్రంగా నీట్గా పెట్టేశాను కిచెన్ అంతా కూడా. వామ్ వాటర్లో లెమన్ ఒక స్పూన్ గీ వేసుకొని ఎంప్టీ స్టమక్ అయితే తాగుతాను. తర్వాత ఒక 5-6 బాదాము, 2 ఖర్జూరు తినేస్తాను. తర్వాత లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడానికి ఆకుకూర తాలింపు అయితే వేసానండి. తోటకూర మెంతికూర కలిపి ఫ్రై చేశాను. తర్వాత దోశ వేసానండి, ఆనియన్ దోశ వేసుకున్నాను. అందరికీ చాలా ఇష్టం అండి మా ఇంట్లో ఆనియన్ దోశ, చాలా బాగా వచ్చింది. మీకు పిండి రెసిపీ ఎలా చేశారనేది మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను పెడతాను. క్రిస్పీగా చక్కగా చాలా బాగా వచ్చింది. దానిలోకి నల్లేరు పచ్చడి కారపొడి వేసుకుని తినేసాము. తర్వాత అలా వంకాయ ఉంది కదండి, అది ఇలా ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని వాటిని చక్కగా మగ్గబెట్టేసుకుని ఉప్పు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసుకుని పచ్చడి చేసుకున్నానండి. దాంతోపాటు చికెన్ కర్రీ కూడా చేశానండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉన్నాయి. Thanks for watching.